Education here at Sun can be an excellent choice for any students.
And ఈ సినిమా మహాభారతం గురించి ఐడియా లేని వాళ్ళు చూస్తే కనుక వాళ్ళకి క్వశ్చన్ మార్క్ ఫేస్ ఉంటారు, అంటే ఈ క్యారెక్టర్ ఎందుకు వచ్చింది, ఇంపాక్ట్ మాత్రం గట్టిగా ఉంది క్యామియోస్. అండ్ అది కూడా ఎక్కువసేపు ఉండవు కేమియోస్, వస్తారు వెళ్ళిపోతారు. అంటే ఈ క్యారెక్టర్స్ ఉన్నాయో ఇంట్రొడక్షన్ చేయడం మనకి first part completely introduction of the Kalki cinematic universe. ఇది ఒక జస్ట్ ఇదే beginning of the Kalki cinematic universe. Songs బాగున్నాయి, అంటే చాలా స్లోగా ఎక్కుతున్నాయి సాంగ్స్. I mean చాలా స్లోగా డీసెంట్గా ఉన్నాయి సాంగ్స్ అయితే మాత్రం. అండ్ ఆ లిరిక్స్ కూడా చాలా బాగా మీనింగ్ఫుల్గా ఉంటాయి, అక్కడ ఆ సిచ్యువేషన్ తగ్గ లిరిక్స్ అన్నట్టు చాలా బాగుంటాయి.
ట్రైలర్ లో వచ్చిన మ్యూజిక్ ఒక్కటి తప్ప మిగతాది ఏం బాగాలేదా?
అంటే ట్రైలర్లో వచ్చిన మ్యూజికే కంప్లీట్గా అంతా వాడారు ఆల్మోస్ట్. అండ్ అక్కడక్కడ చూసుకుంటే కనుక మనకి తెలుగు ఫిలిం ఇండస్ట్రీ స్టాండర్డ్స్ ఇంకా నెక్స్ట్ లెవెల్ పెంచినట్టు అనిపించింది మనకి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అదే గాల్లో ఇట్లా బైక్స్ వెళ్తూ ఉంటాయి కదా, ఒక అవెంజర్స్ అట్లా ఆ సినిమాలో చూసాం మనం. కానీ ఈ సినిమా అంటే మనకి ఈ మూవీలో ఆ టైప్ ఆఫ్ టెక్నికల్ ఎలిమెంట్స్ కానీ అవి చాలా బాగా యూటిలైజ్ చేశారు. డబ్బుకి వెనుకంజ వేయకుండా నమ్మి అశ్విని దత్ గారు నాగ అశ్విన్ నమ్మి పెట్టారు.
సో అంటే హాలీవుడ్ రేంజ్ మూవీ అనుకోవచ్చా?
కంప్లీట్ స్టార్టింగ్ ఫస్ట్ హాఫ్ చాలా ఆ విజువల్స్ కానీ ఆ వండర్స్ కానీ ఆ ఫైట్స్ కానీ చూస్తే ఇది తెలుగు సినిమా అంటే ఎవరు నమ్మరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఆ రేంజ్లో స్టాండర్డ్స్ ఉన్నాయి.
ఎక్కడైనా బోర్ కొట్టిందా?
అంటే ఫస్ట్ హాఫ్ స్లో ఉంటుంది చెప్తా, బోర్ కొట్టదు కానీ స్లో అనిపిస్తుంది, బోర్ ఎక్కడా కొట్టదు. బట్ ఏంటంటే స్లో ఉంటే అక్కడక్కడ prabhas బుజ్జి రిలేషన్ కానీ వాళ్ళు Tom and Jerry relation type కానీ ఇవన్నీ చాలా బాగా అనిపిస్తాయి మనకి. అక్కడక్కడ హ్యూమర్ టచ్ చేయడం ఫస్ట్ హాఫ్. అండ్ ఇంటర్వెల్ దగ్గర వచ్చిన ఎలివేషన్ కానీ, ఆ తర్వాత సెకండ్ హాఫ్ ఫైట్స్ కానీ, క్లైమాక్స్ 10 నిమిషాలు prabhas విశ్వరూపం కానీ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తాయి మనకి సినిమాకి. చాలా బాగుంది.
ఇది విఎఫ్ఎక్స్, ఇది రియాలిటీ అన్నట్టుగా మేకౌట్ చేసేలాగా ఉందా?
అంటే విఎఫ్ఎక్స్ అనేవి మనకు తెలిసిపోతాయి, బట్ ఏంటంటే తెలిసిపోయేంత బ్యాడ్ విఎఫ్ఎక్స్గా అయితే లేవు. సో వాళ్ళు పెట్టిన 600-700 కోట్లకి న్యాయం అనేది కనిపిస్తుంది. టికెట్ వర్తే. ఆ డే వన్ అయితే ఎక్కువ కలెక్ట్ 200 వరకు కలెక్ట్ చేస్తుంది అంటున్నారు. మరి బెనిఫిట్స్ వాళ్ళు పెట్టి ఇంత 600 కలెక్షన్స్ వస్తే ఈజీగా వస్తాయి మనకి. బట్ ఏంటంటే మూవీ అందరికీ నాకైతే నచ్చింది మూవీ. కొద్దిగా లేదు అంటే నాకు తక్కువ అనిపించింది యాక్చువల్గా, అంటే సగంలో వదిలేసినట్టు అనిపించింది స్టోరీ. సో ఇంకొద్దిగా పెట్టేసి అసలు స్టోరీ చెప్పేసినా బాగుండు అనిపించింది. అక్కడక్కడ కొద్దిగా స్లో ఉన్నా సరే ఎక్కడ బోర్ కొట్టకుండా లెంతే అనిపించలేదు. స్లోగా స్లో పాయిజన్లో ఉంటుంది మూవీ అయితే. పార్ట్ అని చెప్తాగా ఫస్ట్ పార్ట్ అనేది ఏంటంటే కల్కి సినిమాటిక్ యూనివర్స్కి ఇంట్రొడక్షన్ అంతే. సో ఈ ఇంట్రొడక్షన్ అనేది ఏంటంటే ప్రతి ఒక్కరిని ఫుల్ లెంత్ క్యారెక్టర్లు ఇవ్వలేరు. సో అందుకని మెయిన్గా ఇప్పుడు మన prabhas అనుకున్నా సరే సగం సినిమా ఉంటాడు prabhas. సో ఏంటంటే అశ్వత్థామ కానీ ఎవరు కానీ ఏ టైంలో ఉండాలో ఆ టైంలో ఉంటారు. బట్ వాళ్ళందరి క్యారెక్టర్స్ గురించి it's only introduction.
Prabhas and Bujji comedy timing అయితే చాలా బాగుంది. Villain comedy timing, humour touch కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇంకా క్లైమాక్స్ అయితే మాత్రం నెవర్ ఎవర్ సీన్ అవతారులో ప్రభాస్ని చూస్తాం మనం. ఆ రేంజ్లో మనకి గూస్ బంప్స్ ఇప్పిస్తారు, పూనకాలు ఇప్పిస్తారు Prabhas. లాస్ట్ క్లైమాక్స్ 20 మినిట్స్ అయితే ఫైట్ సీన్స్ కానీ, prabhas స్క్రీన్ ప్రెజెన్స్ కానీ అసలు మామూలుగా అయితే మామూలు పూనకాలే ఉంటాయి, అరిచి అరిచి గొంతులు పోతాయి.
ఒకటి మీకు ఫెమిలియారిటీ ఉండాలి అనే దానికోసం చాలా కేమియోస్ ఇంట్రడ్యూస్ చేశారు, which brought in a lot of humour along with the scenes itself. And the second part of it, అది స్టోరీ డెవలప్ అయ్యేటప్పుడు ఒక సస్పెన్స్, ఒక ట్రాజడీ, అదంతా అలాంగ్ విత్ హ్యూమర్ వాళ్ళు కంబైన్ చేశారు కాబట్టి I think that's why it worked for people. ఒకటి సర్ప్రైజ్ ఎలిమెంట్ ఆఫ్ రాజమౌళి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మ కానివ్వండి, even Dulquer Salmaan, and you have very good actors like Pashupati and all that who have acted in this film. అందుకని I think it worked very well overall. But మీకు ఓవరాల్ అనిపిస్తుంది, అరే అయిపోతుందా ఇక్కడ మూవీ, మళ్ళీ సెకండ్ పార్ట్ చూడాలా, అప్పుడే మనకు తెలుస్తుందా నెక్స్ట్ అయ్యేది అన్న ఒక క్యూరియాసిటీ మాత్రం అందరికీ ఉండిపోతుంది. 3 అవర్స్ సరిపోలేదా అంటే because ఇది ఇమాజినేటివ్లీ చేశారు వాళ్ళు. చాలా ఇమాజినేటివ్లీ ఏముండాలి, టెక్నాలజీలో ఎట్లా ఉంటుంది, మనం ఇప్పుడు మొబైల్ ఫోన్స్ వచ్చే ముందు ఎట్లా ఉండేది, మనం వీడియో కాల్స్ అన్నది తెలియకుండా ఉండే, ఇప్పుడు వితౌట్ స్క్రీన్స్ వీడియో కాల్స్ ఉన్నాయన్నది కూడా మనకు తెలుసు. అదంతా దాటి వాళ్ళు ఇంకా చూపించాలి, ఎందుకంటే ఇంకా about 100 year, how many thousand years ahead అన్నది చూపించాలి కాబట్టి దానిలో ఇమాజినేషన్ చేశారు. అండ్ that అందరికీ అర్థం కూడా కావాలి కదా, ఇంత ఫాస్ట్గా బ్యాక్ నుంచి ఫ్రంట్కి వచ్చేటప్పుడు ఆ కనెక్షన్స్, పిల్లలకి ఫైట్స్ చాలా నచ్చుతాయి, అట్లాగే పెద్దవాళ్ళకు కూడా స్టోరీ అర్థం అయ్యేలాగా స్లోగా వెళ్తుంది, అందుకని స్పీడ్ లేదు. మూవీలో మైనస్ పాయింట్స్ అంటే నాకు అనిపించింది ఉమెన్ క్యారెక్టర్ దీపికాది కొంచెం కూడా స్ట్రాంగ్ ఉండొచ్చు అనిపించింది. ఆ క్యారెక్టర్ స్ట్రాంగ్గా ఉంటే మనకు కూడా ఒక ఐడెంటిఫికేషన్, జస్ట్ లైక్ మనం బాహుబలి 2 చూసినప్పుడు మనకు దానిలో అనిపించింది, దానిలో ఉమెన్ క్యారెక్టర్ స్ట్రాంగ్ అయింది అన్న ఫీలింగ్ వచ్చింది. ఇక్కడ అందరూ విమెన్ కూడా ఉన్నారు, స్ట్రాంగ్ క్యారెక్టర్స్ ఉన్నారు, కానీ దీపికాకి నేను స్టోరీ చెప్పకూడదు, అందరికీ స్పాయిలర్ అయిపోతుంది, బట్ అది కొంచెం కూడా స్ట్రెంగ్త్ ఉంటే క్యారెక్టర్లో ఇంకా బాగుండేది అని అనిపించింది.
అలా 10 ఆఫ్ 10 కాదు కానీ తెలుగు ఇండస్ట్రీలో కల్కి మూవీకి రికార్డులు బ్రేక్, కానీ రేటింగ్ ఇచ్చే మొగోళ్ళు ఇంకా పుట్టలేదు అనుకుంటా.
10 అవుట్ ఆఫ్ ఎన్ని ఇస్తారు మీరు మార్కులు? ఆ రేంజ్లో ఉందండి.
ప్రతి ఒక్కరి క్యారెక్టర్ బాగుందన్న. ఇప్పుడు మెయిన్ వాళ్ళు ఇప్పుడు ఇద్దరు క్యారెక్టర్లు చాలా బాగుంటాయి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే మాకైతే గ్లామర్ కాబట్టి దీపికా పడుకొని అయితే బాగా కనెక్ట్ అయిపోతుంది అనమాట.
దిశ పటానికి కరెక్ట్ అవరా?
అంటే కనెక్ట్ అవుతాం కానీ ఇప్పుడు అయితే ఉన్న ఇప్పుడు బెంజ్ కారు నాకు ఆమె కాదు, నాకు దీపికా పడుకొని బాగా ఇష్టం.
యాక్చువల్లీ గ్లామర్ రోల్ ఉండేది దిశ పటానికి కదా బ్రో. రణవీర్ సింగ్ చెప్పినారు.
చెప్పిన మా అన్నయ్య కదా, అన్నయ్య అట్లా
ఊరితో పోలుస్తున్నారు కదా
అరే నా రూమ్ రెంట్ ఇచ్చి వెళ్ళిపోవచ్చు కదరా అని అంటాడు prabhas అన్న. ఆయన బ్రహ్మానందం.
నువ్వు ఆ డైలాగ్ కొట్టిన గొప్ప ఫ్యాన్స్ కొడతారు, అలాంటి డైలాగ్ నువ్వు చెప్పొద్దు. నాకు బుజ్జి గురించి అయితే చాలా క్లియర్గా ఉందండి. సినిమా మొత్తంలో ఒక లెవెల్ అంటే బుజ్జికి prabhas అన్న క్యారెక్టర్కి ఆ బుజ్జి అన్న క్యారెక్టర్ చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు బ్రదర్.
ఇప్పుడు సినిమాని హాలీవుడ్ లెవెల్ అంటున్నారు ప్రతి ఒక్కరు.
హాలీవుడ్ని మించిపోయింది భయ్యా, హాలీవుడ్ని మించిపోయింది, అలా ఉంటుంది.
అన్న ఒకటే మాట చెప్పాలంటే ఇంకో
నువ్వు చూడవు.
వాయమ్మ, భయపెడుతున్నారు మీరు నన్ను.
నిజంగా నాకైతే డైరెక్షన్ చాలా బాగా నచ్చింది భయ్యా, సూపర్. నిజంగా ఎవరు ఊహించని తీరుగా తీయడం అనేది సినిమా తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి సినిమాలు అయితే రావు, చాలా తక్కువ. నిజంగా ఇలాంటి సినిమా తీయాలంటే రాజమౌళి గారే అనుకుంటాం, కానీ రాజమౌళిని మించిపోయింది మనోడు డైరెక్టర్. అల్టిమేట్ ఎవ్రీథింగ్ చాలా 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 బాగుంది.
బంటి కాదు భయ్య, బౌంటీ. బౌంటీ అనేది లోపల ఒక డైలాగ్ బ్రో prabhas గారిది. బాగుంది బ్రో. అందరికీ ఒకటే చెప్తాను బ్రో, 2 వర్డ్స్ చెప్తాను. సినిమా బాగుంది, పైరసీ ఎంకరేజ్ చేయొద్దు, నో స్పాయిలర్స్. ఖచ్చితంగా అందరూ వచ్చి చూడాల్సిన మూవీ, ఎందుకంటే బిఫోర్ 30 అబోవ్ 30 ఉన్న వాళ్ళందరినీ కనెక్ట్ చేస్తూ తీసినటువంటి మూవీ. ఏమో భయ్య, నాకు అలా అనిపించలేదు, లోపల అలా అనిపించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.